ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో Lakkaraju Muralidhar Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు, రాహుగ్రహం మార్పు వల్ల కుంభరాశిలోకి మారడం వల్ల జరిగే ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ రాహుగ్రహము 18 మే 2025 నుంచి 5 డిసెంబర్ 2026 వరకు సంచరిస్తాడు కుంభరాశిలో. ఇది ఆయనకు మూల త్రికోణ రాశి కూడా అవుతుంది. శనివత్ రాహు కుజవత్ కేతు అనే సామెత ఉంది కదా, ఇక్కడ చాలా బలమైన వాడు రాహు. ఈ రాశిలో జన్మించిన వారికి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. కుంభరాశిలో విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. 18 సంవత్సరాల తర్వాత రాహుకేతులు తిరిగి కుంభ మరియు సింహరాశిలోకి 18 మే ప్రవేశిస్తున్నారు. ఈ రాహుకేతులు ఒక్కొక్క రాశిలో 18 నెలల పాటు ఉంటారు. కాబట్టి 18 నెలల చొప్పున 12 రాశులకు కలిపి 18 సంవత్సరాలు అవుతుంది. ఒక భ్రమణం చేయడానికి 18 సంవత్సరాలు పడుతున్నాడు. ఒక రాశి కుంభరాశి నుంచి మళ్ళీ కుంభరాశికి రావడానికి, మళ్ళీ కుంభరాశిలోకి 18 నెలల తర్వాత మళ్ళీ రావాలంటే దాటి మకర రాశిలోకి వస్తాడు కదా, మళ్ళీ కుంభరాశిలోకి రావడానికి 18 సంవత్సరాలు పడుతుంది. ఈ రాశుల్లో వీరి ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు పరిశీలిద్దాం. శాస్త్ర ప్రకారం చెప్పిన విషయాన్ని ఫస్ట్ మొదట పరిశీలిద్దాం. శాస్త్ర ప్రకారము రాహు కనుక కుంభరాశిలో సంచారం చేస్తున్న చిత్తభ్రంశం, వాతరోగం, స్త్రీమూలశ్చ భయప్రదం, గమనే కార్యనాశంచ బంధుస్థానకు పడి అని చెప్పబడింది. రాహు గారి కేతు గారి చతుర్థ స్థానం అందు నాలుగో స్థానం, వృశ్చిక రాశి నుంచి నాలుగో స్థానం అవుతుంది అన్నమాట. కాబట్టి వృశ్చికం నుంచి వృశ్చికము, ధనుస్సు, మకరము, కుంభము నాలుగో రాశి అవుతుంది. అస్థిర బుద్ధియు, శరీరం వాతాధిక్యమును, స్త్రీమూల కలహకారణములు కలుగుటయు, ప్రయత్న కార్యములు ఫలించకుండుటయు, ప్రయాణములు కలుగును అని చెప్పబడింది. కానీ మనకు వాస్తవంగా ఇక్కడ ఇప్పుడు జరిగే గోచార ఫలాల ప్రకారం గురువు ఈ కుంభరాశికి ధన లాభాధిపతి అవుతాడు. ఇతను పంచమ స్థానమైన మీనరాశిలో ప్రవేశించాడు ఈ నెల 15 మే నుంచి. కాబట్టి గురువు యొక్క దృష్టి ఈ కుంభరాశి పైన ఉంటుంది. ధన లాభాలకు సంబంధించిన గురువు ధనకారకుడు కాబట్టి ధన లాభాలకు సంబంధించిన విషయాల్లో వీరి కొంత లాభాలే చేకూరుస్తాడు, ప్రతికూల పరిస్థితి నుంచి అనుకూల పరిస్థితులను చేకూరుస్తాడు. కాబట్టి శాస్త్రంలో చెప్పిన ప్రకారం ఒకవేళ గురువు దృష్టి లేకపోతే మాత్రం ఇవి వీరికి ఇప్పుడు శాస్త్రంలో చెప్పిన వాటిగా రాహు గారి కేతుగా చతుర్థ స్థానం ఉన్నప్పుడు అస్థిర బుద్ధియు, శరీరంలో వాదాధిక్యము, స్త్రీవుల కలహ కారణములు కలుగుట, ప్రయత్న కార్యములు ఫలించకుండా ప్రయాణములు విపరీతమైన ప్రయాణాలు చేస్తారు. ఇది మాత్రం ఉంటుంది. ఇలాంటి ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ సంవత్సరం మాత్రం కుంభరాశి వారికి ఒక రకంగా అనుకోని అదృష్టం కలిసి వచ్చిందని చెప్పవచ్చు. మనసౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం కర్మసిద్ధిర్బలం పుష్టిం దశమసో యథా రాహు కానీ కేతువు కానీ పడి అంటే రాహు కానీ కేతువు కానీ దశమస్థానం ఉందో అంటే సింహరాశిలో ఈ వృశ్చిక రాశికి సింహరాశి దశమస్థానం అవుతుంది. సంచారం చేసినప్పుడు మనస్సులకు ఆనందము, సంతోషము, జీవన సౌఖ్యము ఎల్లప్పుడూ ఆనందముగా ఉండుట, శరీర బలమును, కష్టములు తొలగిపోవట మొదలైన శరీర శుభబలాలు కూడా కలుగుతాయి ఇలాగా. అయితే ఇక్కడ గురువు దృష్టి లేదు కాబట్టి ఇక్కడ ఫలితాలు మాడిఫికేషన్ అంటూ జరగడం అంటూ ఉండదు. కేతువు ఇచ్చే ఫలితాలు ఏమైనా శాస్త్రంలో అవి మాత్రం జరుగుతాయి. కానీ కుంభరాశిలో మాత్రం రాహు యొక్క ఫలితాల్లో కొంత మాడిఫికేషన్ ఉంది గురు దృష్టి ఉండడం చేత. ఇక పోతే శనివత్ రాహు కుజవత్ కేతువు, రాహుకేతువులు శనికేతువులాగా ప్రవర్తించి శనికేతువుల ఫలితాలు ఇస్తారు. రాహుకు కుంభరాశి అనుకూలం, కేతువుకు సింహరాశి ప్రతికూలం. వీరి ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు పరిశీలిద్దాం. జ్యోతిష్ శాస్త్రరీత్యా కేతువు కుజ ఫలితాలను, రాహు శని ఫలితాలను ఇస్తుంటారు. ముందుగా రాహు జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. అసలు రాహు ఎవరు, ఎందుకు అనేది. ఎందుకంటే రాహు అనేది వారికి రాహుకేతులకు స్వస్థానాలు లేవు మన జాతకంలోని ద్వాదశ స్థానంలో కూడా. కశ్యప ప్రజాపతి గొప్ప తపస్వి. ఒకనాడ మహర్షి తపోదీక్షలో ఉండగా అతని భార్య అయిన శివిక విపరీతమైన తపకం పట్టజాలక సంభోగ కేళిని కోరిందట. అది అసుర సంధ్య వేళ, వేళగాని వేళ ఇట్టి కోరిక తగదన్నాడు మహర్షి. సింహి నిర్మించుకోలేదు. చివరికి ఆమె కోరిక తీర్చక తప్పలేదు ఆయనకు. కోరిక తీర్చిన తర్వాత అతను శపిస్తాడు ఆమెను. ఆ శాప కారణాన ఆమెకు పార్థివ నామ సంవత్సర భాద్రపద శుక్ల పౌర్ణమి నాడు పూర్వభాద్ర నక్షత్రమున రాహు జన్మించాడు అని శాస్త్రవచనం. దాదాపు శని ఇచ్చే ఫలితాలు రాహు కూడా ఇస్తాడు. ఇక కేతు జన్మరహస్యాన్ని గురించి తెలుసుకుందాం. బ్రహ్మకు తాను సృష్టించిన అపారమైన జనసంఖ్య ఎలా తగ్గించాలా అనే ఆలోచన వచ్చింది. ఏం చేయాలో ఆలోచిస్తూ అనే మృత్యువు అనే ఒక కన్యను సృష్టిస్తాడు. ఈ ఆలోచనతో ఎక్కువైన జనసంఖ్యను ఆమె పరం చేసుకోమన్నాడు. తన పుట్టుకకు ఇదా పరమార్థం అని ఆ కన్యకు ఏడవగా ఆమె కన్నీటితో అనేక వ్యాధులు ఉద్భవించాయట. తెల్లని పొగ రూపంలో వాటి నుంచి కేతువు జనించాడట. ఇది కేతువు యొక్క జన్మరహస్యం. కీలకనామ సంవత్సరం మార్గశిర కృష్ణ అమావాస్య మంగళవారం నాడు రోజున మూలా నక్షత్రంలో కేతువు జననం జరిగింది. బ్రహ్మ అజ్ఞానవర్తి అయిన కేతువు ధూమకేతువై సంచరించసాగాడు. పొగ అన్నమాట. పొగ అంటే కేతువు అంటే పొగనే. ఇలా ఉండగా తల భాగం రావుగా మారినట్లే మొండము భాగం నాకు పాము తల తగిలించి కేతువుగా నామకరణం చేశారు.
దేవతలు రాక్షసులు అమృతం కొరకు పాలసముద్రంలో చిలికేటప్పుడు ఏర్పడ్డ దొరికిన అమృతాన్ని పంచడానికి శ్రీ మహావిష్ణువు మోహిని వేషంలో వచ్చి పంచుతున్నప్పుడు రాహు ఒక దేవతా వేషంలో ఆ దేవతల వరుసలో కూర్చోవడం వల్ల ఆ విషయాన్ని సూర్యచంద్రులు గమనిస్తారు. ఆ విషయాన్ని విష్ణువుకు చెప్పడం చేత విష్ణువు వెంటనే సుదర్శన చక్ర తల ఖండిస్తాడు రాహు. ఖండించడం వల్ల రాహు తల మాత్రమే ఉంటుంది, కేతు రెండు భాగాలుగా అవుతారు. ఒకరు రాహు ఒకరు కేతు. రాహుకు తల ఉంటుంది, కేతుకు మొండె మాత్రమే ఉంటుంది. కాబట్టి కేతువుకు తల భాగం సర్పంగా తగిలించడం వల్ల కేతు నామకరణం చేశారు. ఇతడు కూడా విష్ణు భక్తుడే. గ్రహమండలంలో స్థానం సంపాదించిన కేతువు అంజలి ఘటిస్తూ ఉంటాడు ఆయన. కేతు పత్ని చిత్రరేఖ. రాహు క్షీరసార అనంతరం అమృతపానం మహిమ వల్ల తల మండం వేరు చేయబడినప్పటికీ బ్రతికి పాము రూపంతో రూపొందించి విష్ణువుని ప్రార్థించి గ్రహమండలంలో స్థానం సంపాదించుకుంటాడు. రాహు కేతు ఆనాటి నుంచి సూర్యచంద్రుల్ని గ్రహణం పేరిట పీడిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి దీర్ఘ సంచారములైన గురు రాహు శనులు ఈ సంవత్సరం ప్రతికూలమనే చెప్పవచ్చు. దీనివల్ల గోచారం ప్రకారం పూర్తిగా వ్యతిరేకమైన గ్రహస్థితి ఉన్నది. వ్యక్తిగత జాతకం అదే దశ అంతర్దశలు యోగించినచో ఈ వ్యక్తి ఈ వ్యతిరేక ఫలితములు తగ్గుతాయి. ఒకవేళ జాతకమును కూడా వ్యతిరేకమైన దశాంతర్దశలు నడుచున్నచో ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి 15 మే నుండి అష్టమ స్థానంలో గురువు ప్రతికూల ఫలితాలు ఇస్తాడు. గురువు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా అది భార్యాస్థానం, వృశ్చికానికి అష్టమ స్థానము అవుతుంది కాబట్టి అంటే వృశ్చిక రాశి వారికి ఇది అత్తగారికి సంబంధించిన ఆస్తులు, భార్య ధన సంపాదనకు సంబంధించి కారకత్వాలను సూచిస్తుంది. కాబట్టి గురువు ప్రతికూల ఫలితాలే ఉంటాయి. పంచమ స్థానంలో శనిగ్రహ సంచారం కూడా ప్రతికూలము. చతుర్థ పంచమ స్థానంలో రాహు కూడా ప్రతికూలంగా ఉంటాడు. దశమ స్థానంలో కేతు మాత్రమే అనుకూలము. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురు శని శాంతి జరిపించుకునేలా ఈ సంవత్సరం ప్రతికూల పరిస్థితుల్లో తగ్గి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఎవరికైతే గురు శని జాతకంలో వక్రస్థితిలో ఉంటారో వారికి గోచార సమయంలో గురువు సంచార సమయంలో గోచార శని గురువులు సంచార సమయంలో శుభఫలితాలు ఇస్తారన్నమాట. ఎప్పుడు గోచారంలో కూడా వక్రంలో ఉన్నప్పుడు, జాతకంలో వక్రంలో ఉండాలి, గోచారంలో కూడా వక్రంలో ఉన్నప్పుడు అప్పుడు ఆ సమయంలో సడన్గా అనుకోని శుభఫలితాలు లభిస్తాయి. ఆగిపోయిన కార్యక్రమాలు తిరిగి ప్రారంభం అవుతాయి. ఉత్సాహాన్ని మనోధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. కొత్త కార్యక్రమాలు కూడా ప్రారంభిస్తారు. ఇక వృశ్చిక జాతి రాశులకు ధన పంచమాధిపతి గురువు సంచారం అష్టమ స్థానం అందు అనుకూలమైనది కాదు. సంవత్సరారంభం వచ్చిన ఉద్యోగం పోగొట్టుకోవడము, కొంతకాలం దైన్య పరిస్థితి అనుభవించి తిరిగి మరొక ఉద్యోగం పొందుతారు. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి, ఆటంకాలు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించడం అవసరము. కోర్టుకు సంబంధించిన ప్రతిబంధకాలు ఎదురవుతాయి. లక్ష్మీనరసింహస్వామి వారికి అభిషేక అర్చనలు చేసుకోవడం వల్ల శత్రుబాధలు తగ్గడం కాక నరదృష్టి తగ్గడము, సమస్యలు కూడా తగ్గి అవకాశం ఉంటుంది. గురుని అష్టమ సంచారం వలన అనారోగ్యం సమస్యలు ఉండే అవసరాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ దీర్ఘాయుష్షు ఉంటుంది. గురువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆదాయం పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కొంతవరకు ప్రయోజనాన్ని ఇస్తాయి. అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంటుంది. వృత్తి విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. బలమైన మరియు స్థిరమైన ఆర్థిక స్థితి పరిస్థితి సూచిస్తుంది ఈ వృశ్చిక రాశి వారికి గురువు యొక్క ధన లాభాధిపతి అష్టమంలో ఉండటం చేత వివిధ మార్గాల ద్వారా సంపదను పొందగలుగుతారు. అన్ఎర్నెడ్ ఇన్కమ్ అని కూడా చెప్పవచ్చు. అదే మన అయాచితంగా మనం సంపాదించకుండా వచ్చే కలిసి వచ్చే పిత్రార్జితం ఆస్తులు కానీ, అత్తగారి వైపు కానీ, భార్య నుంచి కానీ, ఎదుటి వ్యాపార భాగస్వాముల నుంచి కానీ వచ్చే ఆదాయాలన్నీ కూడా ఈ అష్టమ స్థానం చూపిస్తుంది. వివిధ మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. భార్య వైపు నుండి ఆస్తులు కానీ ధనం కానీ కలిసి వస్తుంది. రాహు సంచారం ప్రభావం వల్ల ఛాతీ, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కేతువు దశమస్థానంలో ఉండటం వలన వృత్తిలో అనుకూలమైన ఫలితాలు, ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి, ఉద్రిక్తతలు, ఘర్షణలు ఉన్నప్పటికీ అధికారుల నుంచి మన్ననలు, ప్రశంసలు పొందుతారు. విదేశీ విద్య, ఉద్యోగంలో అవకాశాలు, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు వెల్లివిరుస్తాయి. తండ్రి తరపు ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. ఈ శ్రీ లక్ష్మీ నరసింహ గణపతి సుబ్రహ్మణ్య ఆరాధన ప్రతికూల పరిస్థితులను తగ్గిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ప్రమోషన్తో కూడిన బదిలీలు, కావలసిన ప్రదేశాలకు బదిలీలు, అధికారుల మన్ననలు, గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యము, ఉద్యోగ మార్పు వంటివి ఫలితాలుంటాయి. స్థానచలనం లేదా గృహ మార్పులు కూడా తప్పవు. ఉన్న ఇల్లును పాత ఇల్లు రెనోవేట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదు. గురుబలం లేదు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వివరించవలసి ఉంటుంది. నమ్మిన వారే దగా చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్నవారికి లాభదాయకమే. టీవీ వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. ఆకస్మిక లాటరీల ద్వారా ప్రయోజనం చేకూరే అవకాశాలు ఉంటాయి. లాటరీ టికెట్లకు కూడా కారకత్వాన్ని 8వ భావం సూచిస్తుంది. ధనకారకుడు 8వ భావంలో ఉండడం చేత ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయదారులకు అంత అనుకూలత ఉండదు. గతంలో విడిపోయిన వారు కలుసుకుంటారు. కోర్టు వరకు వెళ్ళిన వారు కూడా కలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగాల్లో ఉన్న వారికి అనుకూలత, పై అధికారుల మన్ననలు, ప్రమోషన్లతో కూడిన బదిలీలు, మీ ప్రతిభకు తగిన ఫలితం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇక చేసుకోవాల్సిన శాంతులు ఈ గురించి పరిశీలిస్తే ఈ వృశ్చిక రాశి వారు మీపై ఇతరులకు ఈర్ష్య, అసూయ, ద్వేషం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శనికి జపతాపాలు జపం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానం, హోమం చేయాలి. శనివారం నియమాలు పాటించాలి. సంవత్సరం అంతా పితృకార్యాలు చేయవలసిన ఈ సంవత్సరం చివరిలో పితృకార్యాలు చేయాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. పెద్దల ఆరోగ్యం జాగ్రత్త. ఇకపోతే శని పంచమ స్థానంలో చేత మానసిక ఆవేదన, డిప్రెషను, ఏదో పోగొట్టుకున్న వారిలాగా ఉండడము, బద్ధకము, పోస్ట్ పనులను వాయిదా వేయడం లాంటి ఆలోచనలు ఉంటాయి కాబట్టి వాటిని విడిచిపెట్టండి. బద్ధకాన్ని వదలండి, నడక చేయండి, వ్యాయామం, యోగా చేయడం వల్ల మీకు కొంత ఇబ్బంది తగ్గుతాయి. మీకంటే కింది వారిని గౌరవించండి. మీ ఇంటి ముందున్న మున్సిపాలిటీ వారికి కానీ మీకంటే కింది స్థాయి వాళ్ళకి అవసరమైన సహాయం చేయగలిగినంత చేయండి మీ శక్తి కొద్దీ. ప్రతిరోజు ప్రతి శనివారము నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోవడము కానీ నువ్వులతో దీపారాధన చేయడం కానీ చేస్తే కూడా మంచి ఫలితాలు లేదు. కుక్కలకు చపాతీలు తినిపించడము, ఆవుకు బెల్లంతో కలిపిన ఆహారాన్ని తినిపించడము, గ్రాసం తినిపించడం వల్ల కూడా మీకు శని దోషాలు తగ్గుతాయి. నక్షత్ర ఫలితాలను పరిశీలిస్తే విశాఖ 4 వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. అనురాధ వారికి 1, 2, 3, 4 పాదాల వారికి అనారోగ్య బాధలు అధికమవుతాయి. నూతన కార్యక్రమాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది. జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల వారికి అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలతో లాభిస్తాయి. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులకు విజయాన్ని సాధిస్తారు. జ్యేష్ఠ నక్షత్రం అనేది బుధుని సంతతి కాబట్టి బుధుడు క్షేత్రమైన మిథున రాశిలో గురువు సంచారం ఉంటుంది. ధన పంచమాధిపతి ఉండడం ఇలా సంతాన విషయంలో అభివృద్ధి ఉంటుంది వీరికి. ఈ జ్యేష్ఠ నక్షత్రం వారికి ధన విషయంలో కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అధిక ఫలితాలు పొందాలంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణము ఈ రాశి వారికి అధిపతి కుజగ్రహం అధిదేవత కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, మంగళవారం నియమాలు పాటించడం, మంగళవారంలో సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడము, ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్య అనే స్తోత్రాన్ని రోజుకు 27 సార్లు జపం చేసుకోండి తప్పకుండా. లేదా కనీసం మంగళవారాలు శనివారాలన్నా చేసుకోండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అభిషేకము లేదా షష్ఠి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అభిషేకం చేసుకున్నా సరిపోతుంది. అప్పుడప్పుడు రక్తదానం చేయగలిగితే మంచి ఫలితాలు లభిస్తాయి. కుజగ్రహ జపం చేసుకుంటే మంచిది. ఈ సంవత్సరము శని, గురు, రాహు లేరు కాబట్టి వీరికి జపాలు చేయించుకోగలిగిన వాళ్ళు చేయించుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. కొద్దిగా గ్రహ దశలు వ్యక్తిగత జాతకంలో బాగుంటే మాత్రం ఇబ్బందులు అంత ఎక్కువగా ఉండవు. ఈ గోచార ఫలితాలకు 30% మాత్రమే మీ మీద పనిచేస్తాయి కాబట్టి గణపతికి కొబ్బరితో దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి.
నెలకు ఒకసారైనా రుద్రాభిషేకం చేయించుకోండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ మాత్రం ప్రతిరోజు జపం చేసుకుంటే అన్ని రకాల బాధలు తొలగుతాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ గురుబలం కూడా లేదు కాబట్టి గురువులను గౌరవించడం, పెద్దలను గౌరవించడం, పెద్దల మాట వినడం, తల్లిదండ్రులు ఉంటే వారి యొక్క పాదాభివందనం చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ స్వామి ఆలయం కానీ, షిరిడి సాయిబాబా ఆలయం కానీ, గురు రాఘవేంద్ర స్వామి ఆలయం కానీ గురువారంలో దర్శించుకోవడం వల్ల, రావి చెట్టు ప్రదక్షిణలు చేయడం వల్ల కొంత గురుబలం పెరుగుతుంది. ఇక ఓం నమః శివాయ మంత్ర పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు జపం చేసుకోండి. శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ రకంగా చెప్పబడిన శాంతుల్లో ఏదో ఒకటి మీకు వీలైంది అన్ని చేయాలని కాదు, ఏదో ఒకటి వీలైంది మీరు చేసుకోవడం వల్ల మీకు ఈ శని గురు బలం పెరగడము, శని దోషాలు, రాహు దోషాలు తొలగడము జరుగుతుంది. ముఖ్యంగా అర్ధాష్టమ రాహు కొంత ఇబ్బందికరమే, కానీ గురువు దృష్టి ఉంది కాబట్టి కొంత ఇబ్బందులు కనపడకపోవచ్చు మీకు. కానీ అనవసరమైన ధర అయ్యే అవకాశం ఉంటాయి. ఎంత డబ్బు వచ్చినా నీళ్ళ మంచినీళ్ళ ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.